అందరికీ నమస్తే అండి. పార్వతీ jejamma ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్తే అండి. పార్వతీ jejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా గార్డెన్లో విశేషాలు మీకు చూపించాలనుకుంటున్నానండి. చూడండి, నెల రోజుల నుంచి 2-3 రోజులకు ఒకసారి ఈ బ్రహ్మకమలాలు పూస్తూనే ఉన్నాయి. కొన్ని వీడియోలు కూడా పెట్టాను. ఈరోజు మళ్ళీ విడవడానికి రెడీగా ఉంది. ఇంకొంచెం సేపు అయితే ఇది విడుస్తుందండి. ఈరోజు హార్వెస్ట్ ఏమేమి ఉందో, ఏమేమి ఫ్లవర్స్ వచ్చాయో, వర్షానికి ఈ తోట ఎలా ఉందో అదంతా నేను చూపించాలనుకుంటున్నానండి. వంకాయలు చాలానే ఉన్నాయి. ఒకసారి ఏమున్నాయో చూడండి, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారా వంకాయలు ఎన్ని ఉన్నాయో. తర్వాత ఎందుకు మళ్ళీ ఇప్పుడే కోసేస్తాను. ఇక్కడ చూడండి గుమ్మడి పువ్వు ఎంత బాగుందో. కానీ ఈ కాయలు రావట్లేదండి. వీటికి ఏంటో పురుగు తినేస్తోంది. ఫ్రూట్ ఫ్లై ట్రాప్ పెట్టాలో ఏమిటో ఈసారి పెట్టాలనుకుంటున్నాను. అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా ఏం విశేషం ఉందో నేను చూపిస్తాను. ఇవన్నీ కనకాంబరాలు చాలా బాగా పూసేవి, వర్షానికి చాలా పాడైపోయాయండి. ఆకులన్నీ ఇలా ముడుచుకుపోయాయి. వీటికి ఏం చెయ్యాలో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ముడుచుకుపోయాయో. వీటికి ఏదైనా మందులు వేయాలి. నేనైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానండి. ఈ మధ్య ఈ వర్షాలకి రావడానికి కుదరక చెయ్యలేదు.
ఈ పువ్వు గురించి ఏదో ఒకటి చెప్తున్నాను.
ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో, అందమే అందం. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చూడండి ఈ గులాబీలు ఎంత బాగున్నాయో. పింక్ గులాబీలు ఇంకా విడవాలి. విరిసి విరియని ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ వంగ మొక్కలు. వంకాయ పండిపోతే ఇందులో వేశాను. చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో. ఎవరికైనా కావాలంటే ఇస్తానండి, కానీ పంపలేను పోస్ట్లో. ఎవరైనా ఇంటికి వస్తే తీపిస్తానండి. చాలా ఉన్నాయి, ప్లేస్ లేదు. ఇక్కడేమో ప్లేస్ లేదు.
చూసారా ఎన్ని ఉన్నాయో? ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. వర్షానికి కొంచెం ఇలా అవుతున్నాయి చూడండి, ఎలా అయ్యాయో. వర్షానికి అనుకుంటున్నానండి, ఇంతకుముందు ఎప్పుడూ అవ్వలేదు ఇలాగా. ఇదో ఇక్కడ వంగ మొక్కలు చూడండి, ఇక్కడ వంకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఇంకొక చెట్టు ఉన్నాయి చూడండి.
అవి ఇందులో వేసామమ్మా.
ఇలా అప్పటికప్పుడు తెంపుకుని కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ టమాటాలు చూడండి, ఇంతవరకు వచ్చాయి. ఇంకా ఇవి పండాలి, కానీ వర్షానికి కొంచెం పాడయ్యేలా ఉన్నాయి. ఇది చెర్రీ టమాటో. ఇది చూడండి ఎంత బుషిగా వచ్చిందో. ఇది అల్లం మామిడి.
ఏంటిది మేడము?
అల్లం మామిడి, మామిడి అల్లం, అల్లం మామిడి అనొచ్చేమో, మామిడి అల్లం అంటారు.
ఆహా! ఆ!
ఇగో ఇది చూడండి, బ్లాక్ టర్మరిక్, బ్లాక్ పసుపు. బాగుంది చూడండి చెట్టు, ఇలా చూస్తూ ఉంటేనే చాలా బాగుంది. ఇక్కడ చోటే లేదండి, ఇంకా కొంచెం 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 ముందుకు వచ్చేస్తుంది. ముందు అక్కడ వరకు ఉండేది, ఆ తర్వాత ఇంకొక లైన్, ఇంకొక లైన్, ఇంకొక లైన్ ముందుకు వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం తిరగడానికి కాస్త ప్లేసే ఉంది ఇంకా.
వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతోందండి. తరువాతి భాగం నెక్స్ట్ వీడియోలో చూడండి. సెకండ్ పార్ట్లో మిగతా భాగం చూడండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.